Asia cup 2025లో మన టీమిండియా మొదటి మ్యాచ్ నుంచి సూపర్ జోష్తో దూసుకెళ్తుంది. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో కూడా మన వాళ్ళు 7 వికెట్ల తేడాతో పాకిస్తాన్ని సింపుల్గా అణిచిపెట్టేశారు. మొన్న యూఏఈని ఎలాగైతే శ్రమ లేకుండా ఓడించారో, అలాగే ఈ పాకిస్తాన్ కూడా టిప్పర్ లారీలా తొక్కేశారు. ముందుగా బౌలింగ్తో చావు దెబ్బ కొట్టి, ఆ తర్వాత బ్యాటింగ్తో చెలరేగి 25 బంతులు మిగిలి ఉండగానే విజయభేరి మోగించారు. ఒక రకంగా ఈ మ్యాచ్ని మన వాళ్ళు 12 నుంచి 13 ఓవర్లోపు ముగిస్తారనుకుంటే కొంచెం లేటుగా అయినా కూడా గెలిచి చూపించారు. ఎందుకంటే అభిషేక్ శర్మ ఉన్నంతసేపు కూడా రన్ రేట్ ఓవర్కి 10 చొప్పున వెళ్ళింది. అంటే ఓవర్కి 10 రన్ల చొప్పున స్కోర్ చేశారు. ఎప్పుడైతే అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడో అప్పటి నుంచి మ్యాచ్ స్లోగా వెళ్ళింది. ఏది ఏమైనా కుల్దీప్ యాదవ్, అభిషేక్ శర్మ, సూర్యలు ఈ గెలుపులో కీలకంగా మారిపోయారు. కానీ గెలుపుని సెలబ్రేట్ చేసుకోవడానికి అభిమానుల సంఖ్య మాత్రం తగ్గిపోయింది. వాస్తవానికి భారత్ పాకిస్తాన్ మ్యాచ్కుండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్లేస్ ఎక్కడైనా, ఈవెంట్ ఏదైనా ఈ రెండు జట్ల మధ్య పోటీ అంటే యావత్ క్రికెట్ ప్రపంచం అంతా ఇంట్రెస్టింగ్గా ఎదురుచూస్తుంది. ఒక కామన్ మ్యాన్ నుంచి సినీ, రాజకీయ, వ్యాపారవేత్తలు కూడా ఎలాగైనా మ్యాచ్ను చూడాలనుకుంటారు. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ టికెట్లకు ఉండే డిమాండ్ ఇంకా వేరే లెవెల్. ఒక్కొక్కసారి దేశ ప్రధానులు రికమెండ్ చేసినా కూడా టికెట్లు దొరకని పరిస్థితి. ఏషియా కప్లో మాత్రం సీన్ అంతా రివర్స్గా మారిపోయింది. ఎన్నడూ లేని విధంగా ఈ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి చాలా కుర్చీలు ఖాళీగా కనిపించాయి. దీనికి కారణం పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ల వల్ల రెండు దేశాల మధ్య జరిగిన యుద్ధ పరిస్థితులే. ఈ మ్యాచ్ ఉంటుందని తెలిసినప్పటి నుంచి కూడా ఈ మ్యాచ్ని ఎవరు చూడకూడదని, బాయ్కాట్ చేయాలని ఇండియన్ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ట్రెండింగ్ చేశారు. పహల్గామ్ ఉగ్రదాడి వల్ల పాక్తో ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దని, క్రికెట్ మ్యాచ్లు కూడా ఆడకూడదని పోస్టులతో సోషల్ మీడియాని నింపేశారు. అప్పట్లో మన ఇండియన్ గవర్నమెంట్ కూడా రక్తం నీళ్లు కలిసి ప్రవహించలేవని, పాకిస్తాన్తో ఎలాంటి సంబంధాలు ఉండవని చెప్పింది. కానీ ఆ తర్వాత మాత్రం ఆసియా క్రికెట్ కౌన్సిల్ అలాగే ఐసీసీ రూల్స్ ప్రకారమే పాకిస్తాన్తో భారత్ మ్యాచ్ ఆడుతుందని, మిగతా ఏ ద్వైపాక్షిక సిరీస్లు ఉండదని ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఈ బాయ్కాట్ దెబ్బకు చాలా టికెట్లు అమ్ముడు. ఏ ఒక్క సెలబ్రిటీ కూడా ఈ మ్యాచ్ని చూడడానికి రాలేదు. అలాగే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లేకపోవడం కూడా ఫ్యాన్స్ తక్కువగా రావడానికి ఒక కారణంగా చెప్పవచ్చు. ఒక రకంగా పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడం మన ఆటగాళ్ళకు కూడా ఇష్టం లేదేమో. టాస్ సమయంలో కూడా రెండు జట్ల కెప్టెన్లు కూడా షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోలేదు. అలాగే ఈ మ్యాచ్లో అయినా కూడా మ్యాచ్ కంప్లీట్ అవ్వగానే రెండు జట్ల ప్లేయర్స్ కూడా ఒకరినొకరు గౌరవించుకోవడానికి షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారు. కానీ మన వాళ్ళు గెలిచిన తర్వాత సూర్య ఇంకా శివం దుబేలు పాకిస్తాన్ ప్లేయర్స్కి షేక్ హ్యాండ్స్ ఇవ్వకుండా నేరుగా డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్లారు. దీంతో పాకిస్తాన్ ప్లేయర్స్ కూడా కామ్గా గ్రౌండ్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. మ్యాచ్ అయిపోయిన తర్వాత ఈ విషయంపై పాకిస్తాన్ కోచ్ అయిన మైక్ హుస్సేన్ కోపంతో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే, టీమిండియా ఆటగాళ్ళు షేక్ హ్యాండ్స్ ఇవ్వకపోవడం మాకు చాలా బాధగా అనిపించింది. మా పాకిస్తాన్ ప్లేయర్స్ టీమిండియా ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్స్ ఇవ్వాలని చాలాసేపు గ్రౌండ్లో వెయిట్ చేశారు. కానీ భారత ఆటగాళ్ళు మాత్రం మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. వాళ్ళ ప్రవర్తన మా జట్టును చాలా నిరుత్సాహపరిచింది అని పాకిస్తాన్ కోచ్ చెప్పడం అయితే జరిగింది. మరి మన వాళ్ళు చేసింది కరెక్టా లేదా కామెంట్ చేయండి.
ఇక మ్యాచ్ హైలైట్ చూసుకున్నట్లయితే, ఈ మ్యాచ్ మొదలయ్యే ముందే పాకిస్తాన్కి ఘోర అవమానం జరిగింది. అసలు మ్యాటర్ ఏంటంటే, మ్యాచ్ ఆరంభానికి ముందు పోటీ పడబోయే రెండు జట్ల జాతీయ గీతాలను స్టేడియంలో ప్లే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో మాత్రం పాకిస్తాన్ జాతీయ గీతానికి బదులుగా మరో పాటను ప్లే చేశారు. దీంతో ఈ పాటను విని పాకిస్తాన్ ప్లేయర్స్కి దిమ్మ తిరిగింది. ఒక్కసారిగా వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. దీంతో వెంటనే తమ తప్పిదాన్ని తెలుసుకున్న నిర్వాహకులు పాకిస్తాన్ జాతీయ గీతాన్ని ప్లే చేయడం అయితే జరిగింది. దీంతో ఆ సమస్య అక్కడితో ముగిసిపోయింది. కానీ ఈ వీడియో మాత్రం నెట్లో చాలా వైరల్ అవుతుంది. ఇక ఆ తర్వాత టాస్ వేయడం కూడా జరిగింది. ఇందులో టాస్ గెలిచిన పాకిస్తాన్ మొదటగా బ్యాటింగ్ చేయడాన్ని ఎంచుకుంది. పాకిస్తాన్ బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ మాత్రం మొదటి నుంచి దెబ్బ మీద దెబ్బ పడింది. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, పాకిస్తాన్ యువ ఓపెనర్ అయిన సయీం ఆయుబ్ మన బుమ్రా బౌలింగ్లో 6 బాల్కి 6 సిక్స్లు కొడతానని పెద్ద పెద్ద నీతి వాక్యాలు చెప్పాడు. కట్ చేస్తే హార్దిక్ పాండ్యా వేసిన మొదటి బంతికి అతను గోల్డెన్ డకౌట్ అయ్యాడు. ఇది మాత్రం ఆయుబ్కి గట్టిగా బుద్ధి చెప్పినట్టు అయింది. దీంతో అతను అన్నీ మూసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కూడా బుమ్రా బౌలింగ్లో భారీ షాట్ కొట్టబోయి మొహమ్మద్ హారిస్ కేవలం 3 పరుగులకే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఫఖర్ జమాన్ 17 పరుగులు, కెప్టెన్ సల్మాన్ ఆగా 3 పరుగులకే వెంట వెంటనే అవుట్ అయ్యారు. ఈ దెబ్బతో పాకిస్తాన్ 10 ఓవర్లోనే 4 వికెట్లు కోల్పోయి 49 పరుగులు మాత్రమే చేయగలిగారు. ఇక తర్వాత కూడా మన బౌలర్ల దెబ్బకి పాకిస్తాన్ కుప్పకూలిపోయింది. మొత్తం 100 కూడా చేస్తుందా లేదా అనిపించింది. ఇక మెల్లిమెల్లిగా కష్టపడి మొత్తానికి 20 ఓవర్లు ముగిసేసరికి పాకిస్తాన్ 9 వికెట్లు కోల్పోయి 127 పరుగులు చేసింది. పాకిస్తాన్ ప్లేయర్స్లో కొంచెం బెటర్గా ఆడింది మాత్రం షాహీన్ అఫ్రిది 16 బంతులు 4 సిక్స్లతో 33 పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. ఇక మరో ప్లేయర్ ఫర్హాన్ కూడా 44 బంతులు 40 పరుగులు చేసి కొంచెం పర్వాలేదు అనిపించాడు. ఇక మనం బౌలర్ల గురించి చూసినట్లయితే, పోయిన మ్యాచ్లో లాగే ఈ మ్యాచ్లో కూడా కుల్దీప్ యాదవ్ అదరగొట్టేశాడు. మళ్ళీ 3 కీలకమైన వికెట్లు పడగొట్టి 18 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఈ టోర్నీలో మాత్రం స్పిన్ డిపార్ట్మెంట్లో కుల్దీప్ యాదవ్ వరుణ్ చక్రవర్తిని ఫుల్గా డామినేట్ చేస్తున్నాడు. ఇక అక్షర్ పటేల్ 2 వికెట్లు తీస్తే మన బ్రహ్మాస్త్ర బుమ్రా కూడా 2 వికెట్లు తీసుకున్నాడు. అలాగే మన హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తులు చెరో వికెట్ తీసుకున్నారు. 128 పరుగులు ఇచ్చింది లక్ష్య ఛేదనకు టీమిండియాకు అదిరిపోయే ఆరంభం లభించింది. షాహీన్ అఫ్రిది వేసిన మొదటి బంతిని అభిషేక్ శర్మ బౌండరీకి తరలించాడు. ఆ తర్వాత బంతిని మరో భారీ సిక్సర్గా మార్చాడు. ఇక తర్వాత సైమ్ ఆయుబ్ వేసిన ఓవర్లో కూడా శుభ్మన్ గిల్ 2 బౌండరీలు కొట్టి 10 పరుగులు లాగేశాడు. కానీ అదే జోరులో మరో బౌండరీ కొట్టబోయి స్టంప్ అవుట్ అయ్యాడు. దాంతో 22 పరుగులకే ఇండియా మొదటి వికెట్ కోల్పోయింది. గిల్ అవుట్ అయినా కూడా అభిషేక్ శర్మ మాత్రం ఏమాత్రం తగ్గకుండా షాహీన్ అఫ్రిది వేసిన రెండో ఓవర్లో కూడా మరోసారి ఒక బౌండరీ, ఒక సిక్స్తో 11 పరుగులు చేశాడు. అలా అభిషేక్ శర్మ 13 బంతుల్లోనే 4 బౌండరీలు, 2 సిక్స్లతో 31 పరుగులు చేశాడు.
ఆ తర్వాత తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్లు ఆచితూచి ఆడుతూ ఆటను ముందుకు తీసుకెళ్లారు. పిచ్ కండిషన్లకు తగ్గట్టు స్లోగా ఆడినప్పటికీ కూడా వీలు దొరికినప్పుడల్లా బౌండరీలు కూడా సాధించారు. ఇక తిలక్ వర్మ కూడా 31 బంతుల్లో రెండు ఫోర్లు, ఒక సిక్సర్తో 31 పరుగులు చేసి సైమ్ అయూబ్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత శివం దుబే, సూర్యాలు ఇద్దరూ కలిసి ఇండియా గెలుపును సులభం చేశారు. ఈ మ్యాచ్లో మాత్రం సూర్య అగ్రెసివ్గా ఆడకుండా సిచ్యువేషన్కి తగ్గట్లు ఒక కెప్టెన్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. సూర్య చివరి వరకు ఆడి 37 బంతుల్లో ఐదు బౌండరీలు, ఒక సిక్సర్తో 47 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇలా మన టీమిండియా 25 బంతులు మిగిలి ఉండగానే గెలుపును సొంతం చేసుకుంది. ఈ గెలుపుతో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన సంతోషాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. తన పుట్టినరోజు గెలవడం చాలా సంతోషంగా ఉందని చెప్పాడు. నా బర్త్డే సందర్భంగా భారతీయులకు నేను ఇచ్చే మంచి రిటర్న్ గిఫ్ట్ ఇదే అని చెప్పుకొచ్చాడు. అలాగే పహల్గామ్ ఉగ్రదాడిలోని బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, పాక్పై సాధించిన ఈ విజయాన్ని ఎంతో ధైర్య సాహసాలు చూపించిన మన సాయుధ బలగాలకి అంకితం చేస్తున్నానని తన అభిప్రాయాలను అయితే చెప్పడం జరిగింది. ఈ విజయంతో భారత్ పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్లో చేరింది. పాకిస్తాన్కు భారత్ చేతిలో ఎదురైన ఓటమో లేక మరే కారణమో తెలియదు కానీ బ్రాడ్కాస్టర్తో పాకిస్తాన్ కెప్టెన్ మాట్లాడడానికైతే రాలేదు. ఇది ప్రేక్షకులతో పాటు అభిమానులకు కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. వాస్తవానికి ఓడిన జట్టు కెప్టెన్ అందరికంటే ముందుగా మాట్లాడతాడు. ఓటమికి గల కారణాలు చెప్పడంతో పాటు జట్టు చేసిన తప్పిదాలు ఏంటో కూడా వివరిస్తాడు. కానీ ఇవి చెప్పడానికి పాకిస్తాన్ కెప్టెన్ మాత్రం రాలేదు. దీంతో భారత్ చేతిలో ఓడిపోవడం వల్లే అతను డ్రెస్సింగ్ రూమ్లో దాక్కొని ఉంటాడని, అందుకే రాలేదని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక లీగ్ దశలో భారత్కి చివరి మ్యాచ్ ఒమాన్తో ఉంది. ఇక ఇప్పటికే భారత్ యూఏఈ, పాకిస్తాన్ ఓడించి సూపర్ 4లో ప్లేస్ అయితే ఫిక్స్ చేసుకుంది. తర్వాత మ్యాచ్ అయిన ఒమాన్తో కూడా ఇండియా సులభంగా గెలుస్తుంది కాబట్టి ఇందులో ఒక ప్లేయర్కి రెస్ట్ ఇవ్వాలని చూస్తున్నారు. అతని జస్ప్రీత్ బుమ్రా. తర్వాత జరగబోయే ఆస్ట్రేలియా టీ20 సిరీస్ కోసం ఈ నిర్ణయం అయితే తీసుకున్నారంట. అయితే ఇతనితో పాటుగా కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, గిల్కి కూడా రెస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వీళ్ళ ప్లేస్లో వచ్చే కొత్త ప్లేయర్స్ ఎవరంటే బుమ్రా ప్లేస్లో అర్షదీప్, కుల్దీప్ ప్లేస్లో రవి బిష్ణోయ్, అక్షర్ పటేల్ ప్లేస్లో అబ్దుల్ సమద్, అలాగే గిల్ ప్లేస్లో జితేష్ శర్మకు అవకాశాలు లభించబోతున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.